యాండి మెఫీబోషేతుతో మాట్లాడుతున్న మాటలు ఎంత ఆదరణ, ఎంత ధైర్యం. నా కుమారుడా మెఫీబోషేతు, భయపడుతున్నావా? భయపడ, నీకు ఏ హాని చేయను, నిన్ను చంపనయ్యా. నా కుమారులు, నా రాజు కుమారులు ఎలాగైతే నా బల్ల యొద్ద భోజనం చేస్తారో, నువ్వు సదాకాలం చిరకాలం నువ్వు జీవించినంత కాలం నా బల్ల యొద్ద భోజనం చేయాలయ్యా. అబ్బా, నాకు ఆ మాటలు వింటుంటేనే నాకు ఏడుపు వచ్చేస్తుందండి. ఎంత ప్రేమ ఇవన్నీ. అందరికీ దావీదు లాంటి మనసు ఉంటే ఎంత బాగుంటుంది కదా. మాలాంటి వికలాంగులు ఎవరు గాయపరచబడరు కదా, తృణీకరించబడరు కదా, నీచంగా చూడబడరు కదా. ప్రియా స్నేహితులారా, దేవుని బిడ్డలారా, ఎప్పుడు జీవితం ఎలా మారిపోతుందో తెలియదు. కాబట్టి మీకు ఎవరైనా ప్రపంచంలో సమాజంలో వికలాంగులు కనపడితే, వాళ్ళు గుడ్డివాళ్ళు కానీ, కుంటివాళ్ళు కానీ, మోగవాళ్ళు కానీ, మానసిక రోగులు కానీ, ఇలాంటి దీనుడైన వారు, పేదవారు కనపడితే సహాయం చేయండి, ప్రేమించండి. కానీ వాళ్ళ కడుపుల మీద, వారి బ్రతుకుల మీద, వారి జీవితాల మీద కొట్టకండి. దావీదు మంచోడండి, దావీదు మంచోడండి. ధైర్యం నింపుతున్నాడు, భయపడకు మెఫీబోషేతు, భయపడకు. నా బల్ల యొద్ద రాజు కుమారులు నా కొడుకులు ఎలా భోజనం చేస్తారో, నా కొడుకులు ఏ స్థానంలో ఉంటారో నువ్వు అదే స్థానంలో ఉంటావు. అబ్బా, ఎంత మంచి మనసు. నేను ముందే చెప్పాను కదా, దావీదు యేసు ప్రభుకి ఇక్కడ సాదృశ్యంగా కనబడుతున్నాడు. ప్రియ స్నేహితుడా, ఈ వాక్యం వింటున్న వాళ్ళు ఎవరైనా పక్షవాతం వచ్చి మంచం మీద ఉన్నారా? కుంటివారుగా ఉన్నారా? గుడ్డివారుగా ఉన్నారా? అవుటివారుగా ఉన్నారా? దీనులుగా ఉన్నారా? పేదవారుగా ఉన్నారా? దరిద్రులుగా ఉన్నారా? అందరి చేత విసర్జించబడిన వారుగా ఉన్నారా? ఎందుకు వచ్చి చచ్చిపోతే బాగుండు. ఎవరున్నారు మమ్మల్ని ప్రేమించేవారు? ఎవరున్నారు మమ్మల్ని చేరదీసేవారు? ఎవరున్నారు మమ్మల్ని అర్థం చేసుకునేవారు అని ఏడుస్తున్నారా? తొందరపడకు సహోదర, తొందరపడకు చెల్లి. నా యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీకు అవయవాలు లేకపోయినా ప్రేమిస్తున్నాడు. నీకు అందం లేకపోయినా ప్రేమిస్తున్నాడు. నీకు ఆరోగ్యం లేకపోయినా ప్రేమిస్తున్నాడు. నీకు ఐశ్వర్యం లేకపోయినా ప్రేమిస్తున్నాడు. నీకు హోదా లేకపోయినా ప్రేమిస్తున్నాడు. దావీదు మెఫీబోషేతుని ప్రేమించినట్లు, దావీదు మెఫీబోషేతును కోరుకున్నట్లు, దావీదు మెఫీబోషేతును తెచ్చి తన కోటలో పెట్టుకున్నట్లు, తన ఇంటిలో పెట్టుకున్నట్లు, తన బల్ల యొద్ద ఉంచుకొని పోషిస్తున్నట్లు, హెచ్చించినట్లు మెఫీబోషెతుకి రావాల్సిన ఆస్తి పాస్తులు ఇప్పించేసినట్లు నా యేసయ్య నిన్ను హెచ్చించబోతున్నాడు. నా యేసయ్య నిన్ను బలపరచబోతున్నాడు. యేసయ్య తనతో నిన్ను ఉంచుకోబోతున్నాడు. ఈ లోకంలో నీకు తోడుగా ఉండబోతున్నాడు. రేపొద్దున పరలోకంలో యుగ యుగములో ఈ యేసయ్యతో నువ్వు ఉండబోతున్నావు. ఆయన సింహాసనం మీద నిన్ను కూర్చుండబెట్టుకోబోతున్నాడు. అబ్బా, అక్కడ వికలాంగులు ఉండరండి. పరలోకంలో వికలాంగులు ఉండరు. అక్కడ కుంటివారు, గుడ్డివారు, ఏ అంగహీనులు ఉండరు. కాబట్టి ఒక ఈ లోకంలో వికలాంగులుగా ఉండి బాధపడుతుంటే, పక్షవాతముతో మంచం మీద పడి ఏడుస్తూ ఉంటే, ఒకప్పుడు నీ వల్ల మేలు పొందుకున్న వారు ఈరోజు నీకు కీడు చేస్తున్నారేమో. ఒకప్పుడు నీకు నీ వల్ల ఉపకారం పొందుకున్న వారు ఈరోజు నీకు హాని చేస్తున్నారేమో. ఈరోజు నీ భార్య నిన్ను అసహించుకుంటుందేమో. పక్షవాతం వచ్చేసింది కదా, మంచం మీద పడిపోయావు కదా, రోగిష్ఠుడు అయిపోయావు కదా, అసహించుకుంటుందా? లేదా కాళ్ళు పోయినా అసహించుకుంటుందా? ఆరోగ్యం పోయినా అసహించుకుంటుందా? లేదా నీ బిడ్డలే, నీ బంధువులే, నీ సహోదరులే, నీ తోబుట్టువులే, నీ సంఘస్థులే, నీ స్నేహితులే, నీ ఇరుగే, నీ పొరుగే నిన్ను ద్వేషిస్తున్నారా? అయ్యో ప్రియ స్నేహితుడా, బాధపడ, ధైర్యం తెచ్చు. నా యేసయ్య అందరు లాంటి వాడు కాదు. అందము చూసి ప్రేమించేవాడు కాదు నా యేసయ్య. ఆరోగ్యాన్ని చూసి, ఐశ్వర్యం చూసి, అధికారం చూసి, హోదా చూసి పనికొస్తాడా పనికిరాడా అని లాభ నష్టాలు బేరేజు వేసుకుని ప్రేమించేవాడు కాదు నా యేసయ్య. నువ్వు ఏ స్థితిలో ఉన్నా ప్రేమిస్తున్నాడు. నన్ను ప్రేమించాడు బిడ్డలారా, నన్ను కోరుకున్నాడు బిడ్డలారా, నన్ను బలపరిచాడు. ఈరోజు నన్ను యాజక యాజక సమూహం నిలబెట్టాడు. తన కృపతో అభిషేకించాడు, తన సేవలో ఉంచాడు. ఈరోజు ఘనమైన దేవుని పరిచర్య నేను చేస్తున్నాను, ఈ టీవీ సువార్త చేస్తున్నాను. ఎవరయ్యా ఈడంటే ఒక వికలాంగుడు, ఒక పేదవాడు. బిడ్డలారా, ఈరోజు ఆ దీనస్థితిలో నుంచి లేవనెత్తి ఈరోజు ఉన్నత స్థితినిచ్చాడు, ఘనమైన స్థితినిచ్చాడు, గొప్ప స్థితినిచ్చాడు. ఏమండి బాధపడుతున్నావా? ఎప్పుడు చచ్చిపోదామని కోరుకుంటున్నావా? చచ్చిపోతే బాగుండు అనుకుంటున్నావా? ఎందుకు యేసయ్యను ఇలా చేస్తామనుకుంటున్నావా? ఎందుకు భగవంతుడు నా బ్రతికిలాగైపోయింది అనుకుంటున్నావా? ఒకప్పుడు ఎలా ఉండేవారు నా మనుషులు, నా చుట్టూ ఉండేవారు, ఇప్పుడు ఎవరు లేరే అని బాధపడుతున్నావా? ఒకప్పుడు అందరూ ఉండేవారు, బంధువులు ఉండేవారు, స్నేహితులు ఉండేవారు, ఇప్పుడు ఎవరు నాకు ఇదిగో సహాయం చేస్తానని బాధపడుతున్నావా? ప్రియా స్నేహితుడా, దేవుని బిడ్డ, నలిగిపోయిన ఒక వికలాంగుడా, నా సోదరుడా, నేను ప్రేమతో చెప్తున్నాను, భయపడకు, ధైర్యం తెచ్చు. వికలాంగులమైన మనమంటే యేసయ్యకి ఎంతో ప్రేమ, మనమంటే యేసయ్యకి ఎంతో ఇష్టం, మనమంటే దేవుడికి ఎంతో ముచ్చట. ఈ లోక మనుషులకి మనం అసహ్యం అవ్వచ్చు, మన వైకల్యం వారికి నీచం అవ్వచ్చు, కానీ యేసయ్యకి అటువంటి మనసు లేదు. దావీదు ఎంత గొప్ప మనసు కలిగి ఉన్నాడు. ప్రియ స్నేహితులారా, దేవుని బిడ్డలారా, ఒకవేళ మీ ఇంట్లో వికలాంగులు ఉంటే, మీ స్నేహితుల్లో వికలాంగులుంటే, మీ ఇరుగు పొరుగు వికలాంగులుంటే ప్రోత్సహించండి, బలపరచండి, ధైర్యపరచండి. చేతనైతే చేయగలిగినంత సహాయం చేయి. ఆ బీదలకి, ఆ వికలాంగులకి సహాయం చేస్తే యెహోవాకు అప్పించినట్టే. బైబిల్ చదువుకో. బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పించేవాడు. బిడ్డలారా, కాబట్టి సహాయం చేయండి, ప్రోత్సహించండి. మీ కాలేజీల్లో ఉన్న వికలాంగుల్ని, మీ యూనివర్సిటీలో ఉన్న వికలాంగుల్ని, మీ సమాజంలో ఉన్న వికలాంగుల్ని, మీ సంఘంలో ఉన్న వికలాంగుల్ని, మీకు తెలిసిన వికలాంగుల్ని ప్రోత్సహించి, నలిగిపోయిన వారిని ప్రోత్సహించి బలపరచు. దావీదు మనసు ఎంత గొప్ప మనసు అండి, నాకు భలే అనిపించింది. భయపడుతూ వచ్చాడండి ఆ మెఫీబోషేతు, ఆ కుంటివాడు. ఆ వికలాంగుడి జీవితంలో వెలుగు నింపుతున్నాడు. నా కుమారుడా మెఫీబోషేతు, భయపడకయ్యా, ధైర్యంగా ఉండు. ఆ మాటలు ఎంత బాగుంటే నేను చదువుతున్నాను చూడండి బిడ్డలారా, ఏడో వచనం చదువుతున్నాను చూడండి. నువ్వు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనము చేయుదువని. అబ్బా, అది పై మాట కూడా సరే ఎంత బాగుంటుందో. నీ పితరుడైన సౌలు భూమి అంతా నీకు మరలా ఇప్పిస్తాను. నేను రాజునే అయినప్పటికీ సౌలు రాజు యోనాతాను భూములు నేను తీసుకోను. ఆ భూములు, ఆ పంట, ఆస్తి నీకు మొత్తం ఇప్పించేస్తాను. అంతేకాదు, నువ్వు బయటికి వెళ్ళి బతకవలసిన పని లేదు. నా పనోళ్ళు నీకు పని చేస్తారు, నీకు పరిచర్య చేస్తారు. నువ్వు సదాకాలము నా బల్ల యొద్దే ఉండు. అబ్బా, ఏమి ప్రేమ, ఎంత గొప్ప మనస్సు అండి దావీదు మనసు. అందుకే దావీదు అంటే దేవుడికి ఎంతో ఇష్టం. బైబిల్లో నాకు నచ్చిన భక్తుల్లో గొప్ప భక్తుడు దావీదండి. దావీదు అంటే నాకు చాలా ఇష్టం. దావీదు క్యారెక్టర్ మనకి ఎన్నో పాఠాలు నేర్పిస్తుందండి బాబు. దావీదు జీవితం ఎన్నో పాఠాలు నేర్పిస్తుంది. దావీదుని తెలిసింది, ఒకప్పుడు నలిగిపోయినాడు దావీదు, ఒకప్పుడు అందరి చేత తృణీకరించబడినాడు దావీదు, ఒకప్పుడు గోని పట్టా కట్టుకున్నవాడు దావీదు, ఒకప్పుడు సహోదరుల చేత పరాయి వాడిగా ఎంచబడినాడు దావీదు, మేలు చేసి కీడు అనుభవించినోడు దావీదు, ఉపకారం చేసి అపకారం అనుభవించినోడు దావీదు. కాబట్టి దావీదుకి సాధక బాధకాలు తెలుసు, నిందలు తెలుసు, అవమానాలు తెలుసు, ఆ పెయిన్ ఎలా ఉంటుందో దావీదు తెలుసు.
అందుకే దావీదు అంటాడు, నేను నా పూర్వదినములను జ్ఞాపకం చేసుకుంటున్నాను అంటాడండి. అబ్బా నిజమే, గతాన్ని ఎప్పుడు మర్చిపోకూడదు బిడ్డలారా. ఏ స్థితిలో నుంచి దేవుడు మనల్ని ఈ స్థితికి తీసుకొచ్చాడు, ఏ స్థితిలో నుంచి దేవుడు ఈ స్థాయి తీసుకొచ్చాడు. ఒకప్పుడు ఎటువంటి వస్త్రాలు కట్టుకున్నాం, ఒకప్పుడు ఎటువంటి ఇంట్లో ఉన్నాం, ఎటువంటి తిండి తిన్నాం, మర్చిపోకూడదు. ఈరోజు ఎదుటి వారి వస్త్రాల గురించి, చెప్పుల గురించి, వారి బ్రతుకుల గురించి, వారి జీవితాల గురించి మాట్లాడుతున్న మనము ఒకప్పుడు ఏ స్థితిలో నుంచి వచ్చామో మర్చిపోవడం అన్నది ఇలాంటి దేవుడు మెచ్చే గుణము కాదు. దావీదు ఎప్పుడు కూడా గతాన్ని మర్చిపోలేదు కదా. ఎప్పటికప్పుడు అంటా ఉండేవాడు కదా, అయ్యా నేను చచ్చిన కుక్క వంటి వాడిని, నా కుటుంబంలో నేను ఎంతటి వాడిని, ఏ పాటి వాడిని ఎంతగా హెచ్చించుటకు. అబ్బా దావీదు ఎంత మంచోడండి. ఆ మనసు నీకుందా సహోదరుడా? దావీదులాగా ఇగో నువ్వు ప్రేమించగలుగుతున్నావా? దావీదు చెప్తున్నాడు, మెఫీబోషెతు ధైర్యంగా ఉండు, భయపడకు. ఆ మాటే నా యేసయ్య ఇదిగో ఈ వాక్యం విన్న వారితో చెప్తున్నాడు, వింటున్న వారితో చెప్తున్నాడు, వినబోతున్న వారితో చెప్తున్నాడు. భయపడుతున్నావా? బాధపడుతున్నావా? ఏడుస్తున్నావా? జీవితాన్ని ముగిస్తే బాగుండు అనుకుంటున్నావా? ఎలా చచ్చిపోవాలి, ఎలా చచ్చిపోవాలని చావు గురించి ఆలోచిస్తున్నావా? ఇంకెవరి కోసం బ్రతకాలి, నాన్న వారే నన్ను అర్థం చేసుకుంటలేదని కుమిలిపోతున్నావా? సోదరా సహోదరి, నిన్ను యేసయ్య ప్రేమిస్తున్నాడు. అందుకే ఈరోజు ఈ వాక్యంతో నీతోనే మాట్లాడుతున్నాను. నువ్వు నలిగిపోయావు, అప్పులతో, వ్యాధులతో, బాధలతో, అంగవైకల్యముతో, నిందలతో, అవమానాలతో నేల మట్టుకు తొక్కేశా నిన్ను. ఏమీ లేదు చెప్పుకోవడానికి కదా నీకు. ఈరోజు ఆరోగ్యం క్షీణించిపోయింది, ఆస్తులు పోయాయి, ప్రేమించేవారు లేరు, స్నేహితులు లేరు. బాధపడుతున్నావా సోదరా? భయపడుతున్నావా? కృంగిపోతున్నావా? కృంగిని వారిని లేవనెత్తే దేవుడు నా యేసయ్య మాట్లాడుతున్నాడు, నీతోనే మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా నేను నీకు తోడుగా ఉంటానంటున్నాడు. ఖచ్చితంగా నీ జీవితాన్ని నేను కోరుకుంటున్నాడు ఆయన. నీ ప్రియురాలు నిన్ను మోసం చేసిందేమో, నీ ప్రియుడు నిన్ను మోసం చేసేసాడేమో, కానీ నా యేసయ్య ప్రేమ మోసం చేసే ప్రేమ కాదు, మారిపోయే ప్రేమ కాదు, మాసిపోయే ప్రేమ కాదు. బిడ్డా, ఎందుకు తొందరపాటు నిర్ణయం చేస్తున్నావు? ధైర్యం తెచ్చుకో, బలము తెచ్చుకో. మనుషుల వైపు చూస్తే నీకు నిరాశే కలుగుతుంది కదా. ఒక్కసారి యేసయ్య వైపు చూ. యేసయ్య మంచోడండి. ఆస్తిని చూసి ప్రేమించడు ఆయన, ఐశ్వర్యం చూసి ప్రేమించడు, అధికారాన్ని చూసి ప్రేమించడు, అందాన్ని చూసి ప్రేమించడు. మెఫీబోషెతు చరిత్ర మార్చేశాడు. చూస్తారా ఎలా ఉందో మెఫీబోషెతు జీవితం? చూడండి బిడ్డలారా, నేను రెండో సమూయేలు పుస్తకం తొమ్మిదవ అధ్యాయము యాండి చూడండి, నేను చదువుతాను చూడండి, ఎనిమిదో వచనం. అతడు నమస్కరించి, చచ్చిన కుక్క వంటి వాడినని నా ఎడల నీవు దయచూపుటకు. బా బాధపడుతున్నాడండి మెఫీబోషెతు, అయ్యా నా బ్రతుకు చచ్చిన కుక్క వంటి బ్రతుకయ్యా. ఎన్నో మారు నేను అలాగే అనుకున్నా, చచ్చిపోతే బాగుండు అనుకున్నా. కానీ ఎప్పటికప్పుడు దేవుడు తన కృపతో బ్రతికిస్తున్నాడు, ధైర్యంతో బ్రతికిస్తున్నాడు. ఈ మెఫీబోషెతు అంటున్నాడు, అయ్యా ఏముందయ్యా నాలో, చచ్చిన కుక్క వంటి బ్రతుకు అంటున్నాడు. చాలామంది అంటున్నారా నిన్ను? ఇదిగో మెఫీబోషెతు బాధపడతాడు, చచ్చిన కుక్క వంటి వాడిని నా ఎడల నీవు దయచూపుటకు నీ దాసునకు నేను ఎంతటి వాడిన నేను. అప్పుడు రాజు సౌలు సేవకుడైన సీబాను పిలువనంపి సౌలు నాకు అతని కుటుంబం కలిగిన సొత్తంతటిని. అబ్బా, ఎంత చెప్పినా నా మనసు తనివి తీరతలేదండి. దావీదు గొప్పతనం మరలా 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 కనబరుస్తూనే ఉన్నాడు. యాండి దావీదే ఎంత గొప్పోడైతే నా యేసయ్య ఇంకెంత గొప్పోడు. దావీదు రాజుకే ఎంత మంచి మనసు ఉంటే రాజాది రాజు కరుణామయుడు, దయామయుడు, ప్రేమామయుడు మనసు ఇంకెంత గొప్పది. నువ్వు చచ్చిన స్థితిలో ఉన్నావేమో, కృంగిన స్థితిలో ఉన్నావేమో, మంచం మీద పడి బ్రతుకుతున్నావేమో, అందరికీ భారమైపోయి బ్రతుకుతున్నావేమో, నీ కడుపు మీద కొట్టారేమో, నీ జీవితం మీద కొట్టారేమో, ఏం అర్థం కాని స్థితిలో ఉన్నావేమో. సోదరా సహోదరి, ఈరోజు యేసయ్య నీతోనే మాట్లాడుతాడు. మెఫీబోషేతు చరిత్ర మార్చిన దేవుడు, ఆ మెఫీబోషేతుని కుంటివాడని వికలాంగుడైన జీవితంలో వెలుగు నింపిన దేవుడు నీ జీవితాన్ని కూడా వెలుగుగా మార్చబోతున్నాడు. గడాంధకారపు అనుభవంలో వెళుతున్న నీ జీవితాన్ని కూడా దేవుడు మార్చబోతున్నాడు. కటిక చీకటిగా మారిపోయిన నీ జీవితాన్ని వెలుగుగా మార్చబోతున్నాడు. నా దేవుడు నిజమైన వెలుగు, వెలిగించేవాడు ఆయన, బ్రతికించేవాడైనా, చంపేసేవాడు కాదండి. దీపాలు ఆర్పేసేవాడు కాదు నా యేసయ్య, బ్రతుకులు ఆర్పేసేవాడు కాదు యేసయ్య, బ్రతికించేవాడు నా యేసయ్య, వెలిగించేవాడు యేసయ్య. నన్ను బ్రతికించాడు. ఈ కుంటివాడిని డాక్టర్ నన్ను బ్రతికిస్తున్నాడు, నన్ను నా భార్య బిడ్డను బ్రతికిస్తున్నాడు, నా జీవితాన్ని వెలిగించాడు. ఈరోజు పది మందికి వెలుగు నింపేలాగా చేశాడు. నీ జీవితాన్ని కూడా వెలిగిస్తాడు బిడ్డ. ఎలా బ్రతికిస్తాం మెఫీబోషేతు చూడండి, చివరికి వచ్చేద్దాం, ముగించేద్దాం. పదమూడవ వచనంలో, పదకొండవ వచనం, పన్నెండవ వచనం ఎంత అద్భుతంగా ఉంటుంది బిడ్డలారా. చూడండి చూడండి బిడ్డలారా, నేను చదువుతున్నాను చూడండి. పదకొండవ వచనం చదువుతున్నాను చూడండి. రెండవ సమూయేలు పుస్తకం తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం నుంచి, నా ఏలిన వాడగు రాజు తన దాసునికి ఇచ్చిన ఆజ్ఞ అంతటి చెప్పున నీ దాసుడైన నేను చేసేదినని సీబా రాజుతో చెప్పాను. కాగా ఎక్కడి నుంచి బాగుంటా చూడండి, మెఫీబోషెతు రాజు కుమారులు ఒకడైనట్టుగా అబ్బా రాజు బల్ల యొద్దనే భోజనం చేయుచుడు. ఎంత గొప్ప విషయం. దావీదు కొడుకులు ఎలాగైతే డైనింగ్ టేబుల్ దగ్గర రాజు భోజనం చేస్తున్నాడో, ఇప్పుడు మెఫీబోషెతు రాజు భోజనం చేస్తున్నాడు. అబ్బా అబ్బా అబ్బా, రాజు తనతో ఉంచేసుకున్నాడండి, తన దగ్గర పెట్టేసుకున్నాడు. ఎంత గొప్ప దేవుడు బిడ్డా, నీ చరిత్రను కూడా దేవుడు మారుస్తాడు. మనమంటే యేసయ్యకి ఇష్టం, వికలాంగులంటే దేవుడి బిడ్డలు, వికలాంగులంటే దేవుడి సొత్తు, వికలాంగులంటే దేవుడు ఇలాంటి కోరుకున్న బిడ్డలు. ఖచ్చితంగా నత్తివాడు మోషేని నాయకుడిని చేయలేదా? చేశాడా లేదా? నీ జీవితం నీ జీవితం కూడా మారుస్తాడు బిడ్డ. మెఫీబో చరిత్ర మారిపోయింది. పిరికోడుగా వచ్చాడు, yani భయం భయంతో వచ్చాడు, అసలు బ్రతుకు తన ఆశ లేకుండా వచ్చాడు. కానీ ఇప్పుడు రాజు కుమారులు ఒకళ్ళలాగా ఉండి, రే బాబు ఇది వడ్డించు, చికెన్ అయ్యి మటన్ అయ్యి ఫిష్ అయ్యాడు. అబ్బా ఎంత గొప్ప వైభవించాడండి దావీదు మహారాజు. తోటి పనోళ్ళని ఇవండి మిగతా రాజు కుమారులు రే అది వడ్డించిద్ది అని అంటాడు. ఇప్పుడు మెఫీబోషెతు కూడా రాజు కుమారులు ఒకడైపోయాడండి. రాజు భోజనం చేస్తాడు. ఒకప్పుడు మాకీరంట యాండి ఎవరో మోకా మోచేతి నీళ్ళు తాగేవాడు, ఆడు పెడితే తినేవాడు, పెట్టకపోతే లేదు. ఆడు ఎప్పుడు పెడితే అప్పుడే. ఇప్పుడు టైం టు టైం భోజనం, రాజ మర్యాదలతో భోజనం. అరే తురే ఈ మాటలు లేవు. అయ్యా వడ్డించమంటారా, అయ్యా చికెన్ వేయమంటారా, అయ్యా మటన్ వేయమంటారా, అయ్యా అబ్బా ఎంత గొప్ప స్థితి అండి. మన ఏసై తలుచుకుంటే ఎవడి చరిత్ర అయినా మార్చేస్తాడండి. నీ చరిత్ర మార్చేస్తాడు. మెఫీబోషెతు దావీదు పాదాల మీద పడినట్లు మనం కూడా యేసయ్య పాదాల మీద పడితే, మెఫీబోషెతు దావీదు ఇంటికి చేరినట్లు మనం కూడా యేసయ్య యొద్దకు చేరగలిగితే, మెఫీబోషెతు సాగిల పడినట్లు మనము కూడా దేవుని యొద్ద సాగిలు పడగలిగితే మన చరిత్ర మారిపోద్దండి. చూడండి కింద మాటలు ఎంత బాగుంటాయో. మెఫీబోషెతునకు ఒక చిన్న కుమారుడుండెను, వాని పేరు మీకా. అబ్బా, కుంటివాడికి కూడా దేవుడు వారసుని ఇచ్చాడండి. ఏ గతి లేని వాడికి ఒక వంశాంకురనిచ్చాడు. అబ్బా, వివాహం జరిగింది. నిజమే పెట్టారా, నేనంతే, నాకు కాళ్ళు లేవు, దేవుడు చక్కని భార్యనిచ్చాడు. ఇద్దరు అందమైన బిడ్డలు లేవు.
అండ్ ఇద్దరు వంశాంకులను ఇచ్చాడు. బా, ఏ గతి లేని నాకు, ఎలాగో బ్రతకవలసిన నాకు ఏండి ఒక భార్య, ఇద్దరు మగబిడ్డలు, ఒక సేవ, మందిరాలు, అనేక చోట్ల వాడబడే కృప. అబ్బా, ఈ గాడిదకి ఎంత ఘనత ఇచ్చాడండి. ఈ ఓటి కుండని వరాలతో నింపేశాడండి. ఈరోజు ఆత్మ వరాలతో దేవుడు నింపేశాడు నన్ను. ఈ ఓటి వాడు ప్రార్థన చేస్తే ఎంతో మందికి మేలు జరిగాయి. క్యాన్సర్ గడ్డలు కరిగిపోయాయి, సంతానం సంతానం కలిగింది. ఎన్నైనా చెప్పను, బోర్డు చేశాడు దేవుడి కార్యం. అవి నేను చేసిన కాదు, ఈ ఓటి కొండని వరాలతో నింపి దేవుడు చేశాడు. దేవునికే మహిమ. ఎట్లారా ఈరోజు రాజు భోజనం తింటున్నాడు. అయ్యా వడ్డించమంటారా? వడ్డించు. అబ్బా, వివాహం అయింది, కుమారుడు కూడా ఉన్నాడు. అబ్బబ్బబ్బా, వంశం ఏర్పడింది. ఈరోజు డాక్టర్ బాబు కూడా వంశం ఇచ్చాడు దేవుడు, ఇద్దరు బిడ్డల్ని ఇచ్చాడు. ఈరోజు ఇక్కడ ఎవరైనా బాధపడుతున్నారా పిల్లలు లేరని? ఏసై పాదాలు పట్టుకో, దేవుడు నీకు పిల్లల్ని ఇస్తాడు, నీ వంశాన్ని నిలబెడతాడు, నీ వంశాన్ని వృద్ధి చేస్తాడు. పిల్లలే లేని మాకు దేవుడు పిల్లల్ని ఇచ్చాడండి. పిల్లలే కలగరన్నారు మాకు, కానీ దేవుడు గొప్పగా ఇద్దరు బిడ్డల్ని ఇచ్చాడు. సంతోషం, చాలా సంతోషం. ఎలాగని చెప్పను నేను ఆ సంతోషాన్ని. మీరు ధైర్యం తెచ్చుకొని పెట్టారు, మీ జీవితంలో కార్యం చేస్తాడు. తర్వాత చూద్దాం. షేబా ఇంట్లో కాపురం ఉన్న వారందరూ మెఫీబోషేతునకు దాసులుగా ఉండరే. ఒకప్పుడు వాళ్ళు పడేస్తే తినాలి మెతుకులు, వాడు పెడితే తినాలి మెతుకులు, యాండి నోరు మూసు కూర్చోవాలి. కానీ ఇప్పుడు ఈ మెఫీబోషేతుకి దాసులు తయారయ్యారు. ఆస్తి వచ్చింది, ఐశ్వర్యం వచ్చింది, భార్య వచ్చింది, వంశం వచ్చింది, పిల్లలు వచ్చారు, పనివారు కూడా వచ్చేస్తారండి. అబ్బా, చరిత్ర మారిపోయింది. వికలాంగుడి జీవితంలో వెలుగు నింపేశాడండి. బా, యజమాని అయిపోయాడు. తర్వాత మాట ముగించేద్దాం. మెఫీబోషేతు యెరూషలేములో కాపురం ఉండి సదాకాలము, అబ్బా ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక వారము కాదు, సదాకాలము రాజు బల్ల యొద్ద భోజనము చేయుచుండెను. అతను రెండు కాళ్ళు, ఏండి అతను కాళ్ళు రెండును ఇంటోళ్ళనే దేవుడు గొప్పోళ్ళు చేశాడు. బిడా, ఈరోజు నువ్వు వికలాంగుడువా, పేదోడువా, దీనుడువా, ఏ గతి లేదా, ఏ స్థితి లేదా నీకు? నేను చెప్తున్నాను, యేసు ప్రభు మన చరిత్ర మార్చగలడు, మార్చగలడండి, మార్చేశాడండి. మెఫీబోషేతు చరిత్ర మారిపోయిందండి. నేను ఒకప్పుడు అండి ఇలాగ పట్టుకుని, వికలాంగుల బండిలో పట్టుకుని ఇలా చేతితో తిప్పుకుని బండిలో తిరిగేవాడు. నిజమండి, అలాగే ఆ బండిలో ఇలా పట్టుకుని ఇలా తిప్పుకుంటూ ప్రార్థనకి వెళ్ళేవాడు. కానీ ఈరోజు నన్ను కారులో తిప్పుకున్నాడు. దేవుని స్తోత్రం. నా చరిత్ర మార్చేశాడు. ఏమని చెప్పారు?
ఎడా అధైర్యంగా ఉన్నావా? దిగులుతో ఉన్నావా? ఎంతో మంది కుంటివారి జీవితాలు దేవుడు బైబిల్లో మార్చేశాడు, మార్చాడు. పక్షవాయువు గల వారిని బాగు చేశాడు, వాడు పరిగెత్తాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు బెత్తెత్తపడిన పడిన కుంటోడిని బాగు చేశాడు, నడిపించాడు. పుట్టు గుడ్డోడికి చూపించాడు, మోగోడికి మాటిచ్చాడు, చెవిటి వారికి వినికిడిచ్చాడు, కుష్ఠరోగులు శుద్ధి చేశాడు. ఎవరు ఇష్టపడిని కోరుకోని కుష్ఠరోగుల్ని హత్తుకున్నాడు. చివరికి పాపములో పట్టబడిన స్త్రీని కూడా అమ్మా అని పిలిచి ఇంకా పాపం చేయొద్దమ్మా అని కొత్త బ్రతుకునిచ్చాడు. వేశ్య బ్రతుకులు మార్చాడు ఆయన. సమరయ స్త్రీ బ్రతుకులు మార్చలేదా? జక్కే జీవితాన్ని మార్చలేదా? పామరుల జీవితాన్ని పండితులుగా మార్చేశాడు ఆయన. ఇలా చదువు లేని వారిని, గోసి కట్టుకునే వారిని యాజకులుగా మార్చేశాడు, అంగిలి కట్టుకునే వారిగా మార్చేశాడు. నేను చెబుతున్న మాటలన్నీ బైబిల్లో మాట, నా జీవిత అనుభవాలు. ఈరోజు వాక్యం వింటున్న మీలో ఎవరైనా వికలాంగులుగా, పేదవారిగా, దీనులుగా, దరిద్రులుగా, అప్పుల్లో, కష్టాల్లో, కన్నీటిలో కూరుకుపోయి ఇంకా ఈ బ్రతుకు వ్యర్థం అనుకుంటే నేను చెప్తూ ఉన్నాను, ఇప్పుడు దాకా మీ జీవితంలో ఈ ఆశ లేకుండా నిరాశలో బతుకునేమో, ఎడారి జీవితంగా ఉందేమో, మోడు బారిపోయిన జీవితమేమో, మారా వంటి జీవితమేమో, మారా జీవితాలను దేవుడు మధురముగా మార్చేయగలడు. ఎండిపోయిన జీవితాన్ని వికసింప చేయగలిగిన వాడు నా యేసయ్య. కృంగిన వారిని లేవనెత్తగలిగిన వాడు, మూయబడిన గర్భాలు తెరవగలిగిన వాడు, ఓటి కొండను వరాలతో నింపి వాడుకోగలిగిన వాడు. నిక్ అనే ఒక వ్యక్తి రెండు చేతులు రెండు కాళ్ళు ఉండవు, చూడండి ఎట్లా ఉంటది. కానీ ఈరోజు అతను ప్రపంచమంతా గొప్ప దైవుడిగా వాడబడుతున్నాడు. మన భారతదేశంలో ఒక సంఘస్థులు అపాయింట్మెంట్ అడిగారంట, మీటింగ్ రమ్మని. ఆరు సంవత్సరాల తర్వాత ఫోన్ చేయమన్నారంట. అంటే ఆరు సంవత్సరాల దాకా అతను డైరీ ఖాళీ లేదు. ఎవరయ్యా ఇతనంటే రెండు కాళ్ళు ఉండవు, రెండు చేతులు ఉండవు. దేవుడు ఈరోజు అతను యాజకుడు చేశాడు. అతనికి భార్య ఉంది, పిల్లలు ఉన్నారు. దేవుడు తలుచుకుంటే, దేవుడు దీవిస్తే ఎవరి చరిత్ర అయినా మారి. The same time మంచోళ్ళు చెప్తున్నాను, ఆరోగ్యం రోజు మీకు బలం ఉండొచ్చు, ధనం ఉండొచ్చు, అధికారం ఉండొచ్చు. అవి లేని వారిని చూసి నీచంగా మాట్లాడతారు. వికలాంగుల జీవితాన్ని అపహాస్యం చేయకండి. వారిని తిట్టినా కొట్టినా అడిగేవారు ఉండరని యాండి వారి మీద నువ్వు లేనిపోయిన నిందలు నేరాలు మోపొద్దు. యాండి గాయపరచొద్దు, బాధించొద్దు, ఏడిపించొద్దు. వారికి మనుషులు ఎవరు లేకపోవచ్చు, కానీ వాళ్ళకి యేసయ్య ఉన్నారు. యేసయ్య తోడుగా ఉంటారు. వాళ్ళకి తండ్రి యేసయ్య. కాబట్టి చేతనైతే సహాయం చేయి, వీలైతే ప్రేమించు, ఉపకారం చేయి, ప్రోత్సహించు. అప్పుడు ఆ ప్రతిఫలం నీకు నీ బిడ్డలకు ఉంటుంది. అట్టి కృప మీ అందరికీ దేవుడు దయచేయును గాక.
చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. వికలాంగుల జీవితాన్ని వెలిగించిన దేవా వందనాలు. ఈ వాక్యం వింటున్న వారు ఎవరైతే నిరాశ నిస్పృహలో ఉన్నారో వారందరి జీవితాల్లో చీకటి తొలగించారు. వారు మోడు బారిపడి జీవితాలు చిగురింపచేయండి, ఎండిన జీవితాలు వికసింపచేయండి, అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చమని ఆయన వెలిగించి వెలిగించేవారిగా, మండించి మండించేవారిగా, రగిలించి రగిలించేవారిగా మార్చి కృపచేత ధైర్యపరిచి బలపరిచి వారి బ్రతుకులో గొప్ప కార్యం జరిగించున్నాను. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. God bless you. Praise the Lord.
తైలాభిషేకమా క్రీస్తు అభిషేకమా, నాపైకి దిగిరమ్మయా, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా. నాపైకి దిగిరమ్మయా, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా. తైలాభిషేకమా క్రీస్తు అభిషేకమా, తైలాభిషేకమా క్రీస్తు అభిషేకమా, నాపైకి దిగిరమ్మయా, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా. నాపైకి దిగిరమ్మయా, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా. అహరోను తలపై మోషే తైలము పోయగా, ప్రధాన యాజకునిగా నిన్ను సేవించగా. అహరోను తలపై మోషే తైలము పోయగా, ప్రధాన యాజకునిగా నిన్ను సేవించగా. అట్టి అభిషేక తైలము నాపై పోయుమా, నిన్ను సేవించే యాజకునిగా చేయుమా. అట్టి అభిషేక తైలము నాపై పోయుమా, నిన్ను సేవించే యాజకునిగా చేయుమా. నాపైకి దిగిరమ్మయా, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా, నాపైకి దిగిరమ్మయ్యా, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా. తైలాభిషేకమా క్రీస్తు అభిషేకమా, తైలాభిషేకమా క్రీస్తు అభిషేకమా, నాపైకి దిగిరమ్మయా, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా, నాపైకి దిగిరమ్మయా, పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా. సొలొమోను తలపై సాదోకు తైలము పోయగా, మహాజ్ఞాని అయి ఆలయాన్ని నిర్మించగా. సొలొమోను తలపై సాదోకు తైలము పోయగా, మహాజ్ఞాని అయి ఆలయాన్ని నిర్మించగా.